అందరికీ నమస్కారం. ఈరోజు బద్వేల్ పట్టణంలోని ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణ గ్రంథాలయానికి శాశ్వత భవనము మరియు నిధుల మంజూరు కొరకు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర రెవెన్యూ డివిజనల్ అధికారి వారిని కలవడం జరిగింది. బద్వేల్ పట్టణంలో దాదాపు అరవై ఏళ్ల నుంచి గ్రంథాలయం జరుగుతున్నను ఇప్పటికీ సొంత భవనం లేక బాడుగ ఇళ్లలో చేయడం జరుగుతుంది. ఇది చాలా దారుణము. ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టి ఇప్పటికైనా సరే బద్వేల్ పట్టణానికి శాశ్వత గ్రంథాలయ భవనానికి మరియు నిధుల మంజూరు కొరకు కృషి చేయవలసిందిగా, మంజూరు చేయవలసిందిగా మేము ఆవాజ్ కమిటీ నుండి డిమాండ్ చేస్తున్నాము. ఎస్ఎస్ సత్తార్, ఆవాజ్ కమిటీ అధ్యక్షులు, బద్వేల్.